తెలుగు రాష్ట్రాల్లో corona కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. కొత్త వేరియంట్ JN.1 పట్టపగ్గాలు లేకుండా వ్యాపిస్తుంది. తెలంగాణలో కొత్తగా 9 corona కేసులు నమోదయ్యాయి. మొత్తం 1245 మందికి corona పరీక్షలు నిర్వహించగా అందులో 9 మందికి వైరస్ సోకినట్లు నిర్ధారించారు డాక్టర్లు. ఇందులో 68 మందికి సంబంధించిన శాంపుల్ రిజల్ట్స్ ఇంకా రావాల్సి ఉంది. తాజాగా నమోదైన కొత్త కేసులతో కలిపి రాష్ట్రంలో యాక్టివ్ corona కేసుల సంఖ్య 27కు చేరింది. ఇక ఏపీలో కూడా కొత్తగా 3 corona పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు పాత వేరియంట్వా లేక కొత్త వేరియంట్వా అన్నది క్లారిటీ రావాల్సి ఉంది. ఈ కేసుల్లో ఏలూరులో ఒక corona పాజిటివ్ నమోదైంది. కొత్త వేరియంట్ అలర్ట్ తో 6గురికి ర్యాండమ్ గా టెస్టులు చేయగా ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వైద్యుడికి covid పాజిటివ్ గా తేలింది. వేరియంట్ నిర్ధారణ కోసం శాబ్ ను హైదరాబాద్ జినోమ్ సీక్వెన్సింగ్ ల్యాబ్ కు పంపించారు. ఇక దేశవ్యాప్తంగా కూడా వైరస్ వ్యాప్తి చాలా వేగంగా జరుగుతోంది. గడిచిన 24 గంటల్లో దేశవ్యాప్తంగా కొత్తగా 640 కేసులు నమోదయ్యాయి. corona తో ఒకరు చనిపోయారు. కొత్తగా వచ్చిన కేసులతో కలిపి ప్రస్తుతం దేశంలో 2997 యాక్టివ్ కేసులున్నాయి. ఒక్క కేరళలోనే 265 కొత్త corona కేసులు నమోదవగా అక్కడ కూడా ఓ వ్యక్తి corona తో చనిపోయాడు. తమిళనాడులో 15, కర్ణాటకలో 13 కేసులు నమోదయ్యాయి. వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని డాక్టర్లు కోరుతున్నారు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవాళ్లు, ఆఫీసులకు వెళ్లేవాళ్లు ఖచ్చితంగా mask ధరించాలని చెబుతున్నారు.